అనకాపల్లి జిల్లా రాజేపేటలో బల్క్ డ్రగ్స్ పార్క్ వ్యతిరేకంగా గంగపుత్రుల నిరసన 34 రోజుకు చేరింది. గ్రామం చుట్టూ పోలీసులు భారీగా మోహరించడంతో వాతావరణం ఉద్రిక్తంగా మారింది. స్థానికంగా ఇప్పటికే ఉన్న హెటిరో పరిశ్రమ కాలుష్యంతో అనేక మంది మృతి చెందారని, ఇప్పుడు బల్క్ డ్రగ్స్ పార్క్ వస్తే తీర ప్రాంతం మొత్తానికి ప్రమాదమని మత్స్యకారులు హెచ్చరిస్తున్నారు. బల్క్ డ్రగ్స్ పార్క్ నిర్మాణాన్ని విరమించాలంటూ గంగపుత్రులు పోరాటం కొనసాగిస్తున్నారు. ఇప్పటికే 34 రోజులుగా నిరసనలు, దీక్షలు, ర్యాలీలు నిర్వహిస్తూ తమ ఆవేదన తెలియజేస్తున్నారు. సముద్ర తీరంలో మత్స్య సంపదని జీవనాధారంగా చేసుకుని ఈ ప్రజలు రసాయన పరిశ్రమలు వస్తే తమ ఊరు, సముద్రం రెండూ నాశనం అవుతాయని భయపడుతున్నారు. స్థానికంగా ఇప్పటికే ఉన్న హెటిరో పరిశ్రమ కారణంగా జల, వాయు కాలుష్యం పెరిగి క్యాన్సర్, లివర్, కిడ్నీ వ్యాధులతో అనేక మంది మృతి చెందినట్లు బాధిత కుటుంబాలు చెబుతున్నాయి. ఇప్పుడే ఇలా అయితే వందలాది రసాయన పరిశ్రమలు వస్తే మా బ్రతుకులు ఎలా ఉంటాయని గంగపుత్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుందనే భయంతో పోలీసులు రాజేపేట చుట్టూ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి వీధిలో పికెటింగ్, క్షణక్షణం పర్యవేక్షణ. అయినా మత్స్యకారులు వెనక్కి తగ్గడం లేదు.
రావాలి, రాష్ట్ర డిప్యూటీ సీఎం PAVANKALYAN తక్షణమే రావాలి, జిల్లా ఎంపీ సీఎం రమేష్ తక్షణమే రావాలి, జిల్లా సీఎం రమేష్ తక్షణమే ఇక్కడ రావాలి, ఎంపీ సీఎం రమేష్ తక్షణమే రావాలి. నశించాలి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి. సీఎం రమేష్ తక్షణమే శిక్షా శిబిరానికి రావాలి, సీఎం రమేష్ తక్షణమే శిబిరానికి రావాలి. రాజయ్యపేట మత్స్యకారులకు సమాధానం చెప్పాలి, రాజయ్యపేట మత్స్యకారులకు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు తక్షణమే రాజయ్యపేట రావాలి.
జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. ఇప్పటికే దాదాపు 100 మంది దాకా చనిపోయారు క్యాన్సర్తోని, కిడ్నీ వ్యాధులతోనే. ఇంకా 50-60 మంది వ్యాధులతో మంచాలు పడి ఉన్నారు. ఈ ఒక్క కంపెనీ హెటిరో కంపెనీ ద్వారానే ఇంతమంది అనారోగ్యాలతో ఉన్నారు. మళ్ళీ బల్క్ డ్రగ్ అనేది 20-30 కంపెనీలు అవ్వచ్చు, లేకపోతే ఎన్ని అవ్వచ్చు. అటువంటి ఊరిని చుట్టుముట్టి ఊరి దరిదాపుల్లో కల్లా వచ్చేస్తే ఈ వ్యర్థమూల్యాలకి, ఈ వాసనకి, ఈ కంపెనీల నుంచి వచ్చే వ్యర్థమూల్యాల వల్ల ఇంకెంతమంది చనిపోతారో ఒకసారి మీరు ప్రభుత్వం వారు అర్థం చేసుకోవాలి. దయచేసి ఇలాంటి వ్యర్థమూల్యమైన కంపెనీలు మా దాకా తీసుకొచ్చి మా బ్రతుకుల మీద, మా జీవనోపాధి మీద కొట్టకండి. కాబట్టి దయచేసి ప్రభుత్వం దిగొచ్చి ఈ కంపెనీలు రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం ఓ ఎక్ట్రో డ్రగ్స్ వల్ల రాజీపేట సర్పంచ్ క్యాన్సర్ వ్యాధితో చనిపోవడం జరిగింది 2024లోని. ఇప్పటి వరకు ప్రెసిడెంట్ లేకుండా, మా ఆధారం లేకుండా గ్రామం అతలాకుతలం పడి ఉన్నాం. ఇదే బల్క్ డ్రగ్ కంపెనీ మళ్ళీ తీసుకొని వచ్చి వందలాది మంది, వేలాది మందికి ఇంకా ఎక్కువగా ఆరోగ్యం పాలైపోయి చనిపోవడం జరిగితే ఈ బల్క్ డ్రగ్ కంపెనీ వచ్చి మా శవాల మీద కట్టినట్టే ఇంత బాగా అర్థమవుతుంది ప్రజలకి. ఇక పోలీసు వారు, మినిస్టర్ గారు ఇలా చాలామంది వచ్చి ఊర్లోకి వచ్చి చూసి వెళ్ళిపోవడమే తప్ప కానీ ఇంతమంది ఎన్ని రోగాలు పడినా ఎవరో పూర్తిగా కేర్ తీసుకోవట్లేదు. ప్రభుత్వం వారు ఇప్పటికైనా బల్క్ డ్రగ్ కంపెనీని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం.
రాజీపేట గ్రామం ఈ పెట్రోల్ కంపెనీ వల్ల మనం బాగానే ఉండేది. నేను ఒక్కదాన్ని పాపలు, వెనక మంది ఎవరు లేరు, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు అని మా డాడీ ఉన్నాడు. పెట్రోల్ కంపెనీ మా అమ్మని చంపేసింది. ఘోరమైన జబ్బు వచ్చేసింది, లివర్ క్యాన్సర్ వచ్చిందండి. నేను వేలు చాలా దారుణమైన మరణం అండి అది. నా గ్రామంలో ఎవరికి రారాదండి ఆ మరణం. నేను అది కోరుకుంటున్నాను, ఎందుకంటే అది చూడలేని మరణం అండి అది. అంత మరణం ఒక్కటే అడుగుతున్నాను నేను, అమ్మ నాకంటే శత్రువు ఏం కాదు, మాకు మంచి చేయాలనే ఉద్దేశంతో మేము ఈ ధర్నా చేస్తున్నాము. ఇప్పుడే ఎంతో మంది చనిపోయారు, ఇంకా ఎంతమంది చనిపోతారో తెలియదు. చాలా మంది ప్రాబ్లాలతో ఉన్నారు, కిడ్నీ వ్యాధి, ఇంకా క్యాన్సర్ తో కానీ చాలా మంది ఉన్నారు, మెడిసిన్ వాడుతున్నారు. ఇంకా ఎంతమందికి ఉందో తెలియదండి. మా ఊర్లో చాలా దారుణంగా ఉందండి. మా అమ్మ అంటే చాలా ఇష్టం నాకు. నేను ఇంకా మా అమ్మని మర్చిపోలేకపోతున్నాను. మా అమ్మ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మా ఊరు చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు బల్క్ ట్రిప్ కంపెనీ తెచ్చి ఇప్పుడు ఒక్క నెలతోటే ఈ కంపెనీ ఆరంభం అవ్వడికి జనం వల్ల చనిపోతారండి.
నక్కపల్లి మండలం రాజవాడ గ్రామం పెట్రో కంపెనీలో జరిగినటువంటి సుమారు 300 జనాభా కిడ్నీ వ్యాధులతోటి, క్యాన్సర్లతోటి, అనేక రకాలమైన గర్భిణీలతో కూడా చాలా రకాలుగా బాధపడుతున్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి బల్క్ రైస్ తెచ్చేసి రాజవాడ గ్రామానికి తెచ్చారు. ఈ బల్క్ రైస్ వస్తే వందల మంది కాదు వేల మందితో చనిపోవడం జరుగుతుంది. ఇటువంటి కంపెనీలు మా ఏరియాలో పెట్టకూడదని చెప్పేసి మా ప్రభుత్వాన్ని తెలియపరచినామండి. అలాగే ఎంతో మంది అనారోగ్యంతో ఇప్పుడు కూడా సుమారు దాదాపు 40-50 మంది కూడా కిడ్నీ వ్యాధులతో, షుగర్ వ్యాధులతో కూడా చాలా మంది బాధపడుతున్నారు. మీకు ఏమైనా కావాలనుకుంటే వెళ్ళి మనం చూపిస్తాం కూడా, ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే చెప్తున్నాము. ఇటువంటి కంపెనీ మాత్రం మా రాజీపేట గ్రామానికి రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సెలవు తీసుకుంటున్నాం.